ప్రస్తుతం ఊహాజనితం, ఏది వాస్తవ రూపం దాల్చల.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
డిస్టిలరీస్ వాళ్ళ చేత చెప్పించే ప్రయత్నంలో ఉన్నారు అక్కడున్న.
అంటే ఇప్పుడు డిస్టిల్ డిస్టిలరీలు వాళ్ళు అప్రూవల్‌గా మారారా?
అది డిస్టిలరీస్ వాళ్ళు అప్రూవర్గా మారి వాళ్ళ మీద వీళ్ళు ఏ కేసులు పెట్టరు.
మారాలా? హ్మ్.
దానికి బదులుగా వాళ్ళకి ఒక సమస్య ఏమొచ్చిందంటే, డిస్టిలరీ వాళ్ళు ఈ మాట చెప్తే అంటే వాళ్ళకి కోటి రూపాయలు డబ్బులు వస్తే ఎనభై లక్షలు డెబ్బై లక్షలోనే లెక్క చూపెట్టారు గవర్నమెంట్ కంటే, దానికే పన్ను కట్టారంటే వీళ్ళకి ముప్పై కో ముప్పై లక్షలు ఎంత ఖర్చు ఇచ్చారంటున్నారు కదా, ఆ ఇచ్చిన డబ్బుల మీద కూడా పన్ను వాళ్ళు కట్టాల్సి వస్తుంది రేపు పొద్దున.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ఈడీ సిబిఐ కేసులు ఫేస్ చేయాల్సి వస్తుంది.
అవును కదా! హ్మ్.
దానికి వాళ్ళు సిద్ధపడేటట్టయితే ఇష్యూ నడుచుద్ది.
హ్మ్. అవును.
లేదా ఆ పన్ను డబ్బులు ఏవైతే ఉన్నాయో ప్లస్ ఆ రేపు పొద్దున రాబోయే ఆ కేసుల డబ్బులు ఏవైతే ఉన్నాయో అది తెలుగుదేశం ఖర్చు పెట్టుకుంటాను తెర వెనక నుంచి అంటే అప్పుడు చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇవాళ రోజున మీరు మాకు ఇవ్వాలి కదయ్యా, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు తింటారు కదా లంచాలు, మీరు మాకు ఇవ్వాల్సింది బాటిల్కి ఎంత అని చెప్పి ఇవ్వాలి కదా, యాభై రూపాయలు వంద రూపాయలు, దాంట్లో మాకు ముప్పై రూపాయలు తగ్గించుకునేమన్నా ముప్పై మీరు తీసుకోండి అని వీళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు అప్పుడు వచ్చాక jagan వచ్చాక మళ్ళీ ఆ ముప్పై రూపాయలకి అతను కేసు పెడతాడనమాట.
హ్మ్. అవును.
ఇది నడిచేది ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఈ కేసులో కీలక వ్యక్తి అయితే కసిరెడ్డి. కసిరెడ్డి ఆహ్, విచారణకు వస్తే లేదంటే పోలీసులు దొరికితే ఆయన నోరు విప్పితేనే ఇదంతా జరుగుద్ది. కసిరెడ్డి తప్పుకున్నారా లేదంటే ఎవరైనా తప్పించారా అనేది కూడా ఒక ప్రశ్న. ఆల్రెడీ టీడీపీ కూడా ఆరోపిస్తోంది, కొంతమంది అధికారులు కావాలని ఆయనకి ముందుగానే చెప్పి ఆయన తప్పించారు అని. అసలు దేశంలో ఉన్నాడా లేదా అని కూడా ఒక డౌట్. ఎందుకు జరుగుతోంది ఈ హైడ్రామా?
బేసిక్గా అతను అమెరికన్ America citizen.